హాయ్ ట్రేడర్స్, నేను మీ ట్రెజర్ హంటర్. అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మార్కెట్ ఎలా జరిగింది ఏంటన్నది చిన్న అనాలిసిస్ మాట్లాడుకుందాం. ప్రతిరోజు మార్కెట్ ఎలా జరిగింది, ఆ మార్కెట్ మీద మన టూల్ అనేది ఎలా పనిచేసింది అన్నది డైలీ ఒక వీడియో చేస్తున్నాను. ఎగ్జాక్ట్గా మనకి ట్రేడ్లు ఎలా వచ్చినాయి, మనం ట్రేడ్స్ ఎలా ప్లాన్ చేసుకున్నాం అన్నది. మార్కెట్ వాళ్ళ పెద్ద ఏం లేదు, బాగా సస్టైన్లో ఉంది. దాంట్లో మనం చిన్న ట్రేడ్లు చేసాం. ఆ ట్రేడ్లు ఎలా వచ్చినాయి ఏంటి అన్నది చూద్దాం. అయితే ఏంటంటే నిన్న వీడియో చేశాను, రేపు జరగబోయే మార్కెట్ లెవెల్స్ ఇవ్వాలి, అది ఇండెక్స్ ప్లస్ ఆప్షన్స్ కూడా. అవి నిన్న రాత్రి కొద్దిగా లేట్ అయిపోయింది వర్క్ ఒత్తిడి వల్ల, రాత్రి 10ంటికి ఇప్పుడు అప్లోడ్ చేసాం, చూసారు ఆల్రెడీ. ఇప్పుడు వాటి గురించి మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేయాలంటే వీడియోలు ఎంత అయిపోద్ది, కాబట్టి ఆ లెవెల్స్ ఎలా పనిచేసినాయి అనేది మీరే చూడండి. ఆల్రెడీ రేపటికి సంబంధించిన లెవెల్స్ కూడా అప్లోడ్ చేసాం ఆల్రెడీ, అవి డ్రా చేసుకుని అబ్జర్వ్ చేయండి. ఒక సిఈ ఆప్షన్, ఒక పిఈ ఆప్షన్, ఇండెక్స్ కూడా రేపటికి సంబంధించిన లెవెల్స్ ఇవాళే ఆల్రెడీ అప్లోడ్ అయిపోయినాయి యూట్యూబ్లో. మీరు ఆ లెవెల్స్ డ్రా చేసుకుని చూడండి, ఓకేనండి. ఇకపోతే వాళ్ళ మార్కెట్ ఓపెన్ అవడమే గ్యాప్ అప్ ఓపెన్ అయింది. మార్కెట్లో మనం ఎక్కడ ఎంటర్ అవ్వాలి కరెక్ట్గా అని మనకి సిగ్నల్స్ ఈజీగా వస్తాయి. ఇది చూడండి, ఇక్కడ మనకి మార్కెట్ ఓపెన్ అవడం గ్యాప్ అప్ అయింది, కానీ మళ్ళీ మార్కెట్ కిందకు వచ్చింది. మనకి ఎటువంటి ట్రేడ్ సిఈ ట్రేడ్లో ఎటువంటి లేదు. మళ్ళీ తర్వాత పిఈలో మనం కరెక్ట్గా మార్కెట్ ఎక్కడి నుంచి మనం ఎంటర్ అవ్వచ్చు అన్నది మనకి చూడండి, కరెక్ట్గా సెల్ సిగ్నల్ ఇచ్చింది. ఇదిగోండి ప్రైస్ ఎక్కడి నుంచి ఇక్కడికి పడింది. అయితే ఏంటంటే మీకు ఆప్షన్లో ఒక 30 పాయింట్లు మించి పెద్దగా మూవ్ అవ్వలేదండి. ఇండెక్స్ మనకి ఎక్కడి నుంచి ఇక్కడ పడింది, కానీ ఆప్షన్లో పెద్దగా మూవ్ రాలేదు, ఆప్షన్ పెద్దగా మూవ్ అవ్వలేదు. ఆ విషయం మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు మనకి ఇక్కడ పిఈ మనకి పిఈ సైడ్ ట్రేడ్ వచ్చింది, సెల్ కనబడిందండి, సెల్ సిగ్నల్ ఇచ్చింది. మనకి ప్రైస్ కింద క్యాండిల్ క్లోజ్ అయితే మనకి టార్గెట్ నెక్స్ట్ ఇది కనబడుతుంది కదా, మన టార్గెట్ హిట్ చేసింది. మళ్ళీ మళ్ళీ రివర్స్ అయిన తర్వాత మళ్ళీ ఈ ప్రైస్ పైన టార్గెట్ బై ఇచ్చింది. ఇదిగోండి ఫస్ట్ టార్గెట్ ఇది సిఈ ట్రేడ్లు. ఈ ఆప్షన్ ఎలా మూవ్ అయింది తర్వాత ఇది చూసారా మీకు మెయిన్ మనం ఇందులో చేయాల్సి చూడాల్సింది ఇది కనబడిందండి, డమ్మీ క్యాండిల్స్. మార్కెట్లో ఎక్కడెక్కడ మూవ్ జరిగింది ఆప్షన్ అనేది మీకు క్లియర్గా తెలిసిపోద్ది అనమాట. చూడండి అన్ని డమ్మీ క్యాండిల్సే ఉన్నాయి. అంటే మ్యాక్సిమం ఇవాళ మార్కెట్ సస్టైన్లో ఉంది, sideways volatility market sideways ఇలా ఉన్నప్పుడు మనకి ఆప్షన్ మూవ్ అవ్వదని క్లియర్గా మనకి అర్థమవుతుంది. అందుకే మనకి పెద్దగా ఆప్షన్ అనేది మూవ్ రాలేదు. ఓకేనండి, మీకు అర్థమైందా?
సెల్ ఇచ్చిన తర్వాత కూడా డమ్మీ క్యాండిల్సే ఉన్నాయి. దాంట్లో ఏంటంటే రిస్క్ ట్రేడ్ చేసుకుని మనం ఒక 20 పాయింట్లు 15 పాయింట్లు అంతవరకు ఎక్కువ మనం పాయింట్స్ క్యాప్చర్ కోసం మనం చూడకూడదు ఇలాంటి మార్కెట్లు. ఇలాంటి వాల్టాలిటీ మార్కెట్, వాల్టాలిటీ అంటే వాల్టాలిటీ కూడా సస్టైన్ మార్కెట్ అనమాట, సైడ్ వేస్ మార్కెట్ పూర్తిగా. ఇలాంటి సైడ్ వేస్ మార్కెట్లో కూడా మనం ఎలా ట్రేడ్లు మనకు వచ్చినాయో మీకు నేను చూపిస్తా. ఓకేనండి, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. మీరు ఒక విషయం తెలుసుకోండి, మన కాన్సెప్ట్ అంతా డిఫరెంట్ కాన్సెప్ట్. ఎవరైనా వీడియో చూస్తుంటే ప్రతి వీడియో చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ట్రేడింగ్ చేసే వాళ్ళకి ఎంతో కొంత ఉపయోగపడే విషయం ఇందులో ఉంటుంది. ఏమండి, మనది ఓన్లీ ప్రైజ్. Nifty 50 ఎక్కడుంది అని అడిగితే ఎవరైనా సరే ప్రైజే చెప్తారు. 25,400 దగ్గర ఉంది, 25,300 దగ్గర ఉంది అన్నది ప్రైజే. మనం ట్రేడ్ చేసేది ఆప్షన్స్లో. ఆప్షన్ ఎక్కడుందంటే ఆప్షన్ కూడా ప్రైజే చెప్తారు. అలాంటప్పుడు మనం ఓన్లీ మనం దాంట్లో ఉన్న విషయం ఏంటంటే మనకి ఇంపార్టెంట్ విషయం ఏదైనా సరే ఉందంటే అది ప్రైజే. కాబట్టి మన కాన్సెప్ట్ అంతా ప్రైజ్ బేస్ మీదే నడుస్తుంది. ఇందులో ఎటువంటి కన్ఫ్యూజన్ ఉండదు. మన సబ్జెక్ట్ అంతా డిఫరెంట్ సబ్జెక్ట్. ఇప్పుడు వరకు స్టాక్ మార్కెట్లో ఈ విషయం మీరు ఎక్కడన్నా వినుంటే నాకు కామెంట్ పెట్టండి. ఈ ప్రైజ్ యాక్షన్ అంటారు. యాక్షన్ అని చెప్పి దాంట్లో మీకు ప్యాటర్న్స్ అవి చూపిస్తారు. మనకి ఇందులో ప్యాటర్న్స్ ఉండదు. మన ప్రైజ్ ఏ ప్రైస్ దగ్గర క్లోజ్ అవుతుంది, నెక్స్ట్ ప్రైజ్ ఏంటి అంతే మనది. ఓకేనండి, మనం కొనే ఆప్షన్ ప్రైస్ పెరుగుతుందా లేదా, కరెక్ట్గా ఎంత పెరుగుద్ది అని మనకి క్లియర్గా తెలుస్తుంది అన్నమాట. ఇదిగోండి, మనకి ఇక్కడ సెల్ ఇచ్చింది. ఎన్ని గంటలకు ఇచ్చిందండి? 10 గంటల 40 నిమిషాలకి సెల్ ఇచ్చింది మనకి. మనకి పుట్ సైడ్ ట్రేడ్ చూడండి, మంచి మంచి ట్రేడ్లు మనకి. మనం ఆప్షన్లో మనం 1 మినిట్ పెట్టుకుంటాం. ఓకేనండి, చూడండి, బై ఇచ్చిన తర్వాత మనకి ఇది మారింది. మారిన తర్వాత మన ఎంట్రీ చూడండి, ఎక్కడా తిరిగి చూడలేదు, టార్గెట్ టచ్ చేసింది. ఓకేనండి, ఈ పిఈ ట్రేడ్ పొద్దున్న చేసాం. మా గ్రూప్లో ఈ ట్రేడ్ మెన్షన్ చేశాను. మన వాళ్ళకి 17 ఇక్కడ 107 దగ్గర రూపాయి 107 దగ్గర నుంచి ట్రేడ్ ఇచ్చాను. ఇక్కడ వరకు ఇందులో ఎంత క్యాప్చర్ చేయగలిగితే అంత చేసుకోమన్నాను. ఈ ఒక్క ట్రేడే నేను వాళ్ళ గ్రూప్లో మెన్షన్ చేయడం జరిగింది. వాట్సాప్లో మా ఈ సెటప్ మీద ట్రేడ్ చేసేవాళ్ళని కంటిన్యూ వాట్సాప్లో గైడ్ చేస్తూ ఉంటాను నేను. ఈ ట్రేడ్ ప్రాఫిట్ బుక్ చేసుకున్నారు ట్రేడ్ చేసిన వాళ్ళు. కనబడిందండి క్లియర్గా మనకి. ఇక్కడ బ్రేక్ అయితే ఈ టార్గెట్. మళ్ళీ చూడండి, ఇక్కడ క్యాండిల్ ఈ ప్రైజ్ పైన క్యాండిల్ ఉంటే ఫస్ట్ టార్గెట్, సెకండ్ టార్గెట్. ఎగ్జాక్ట్గా ఆప్షన్ ఇక్కడికి వెళ్తుంది అని మన ప్రైస్ ముందే చెప్తుంది. కాబట్టి ఎగ్జాక్ట్గా ఆప్షన్ అక్కడ టచ్ చేస్తుంది. ఆప్షన్ పెరుగుతుంది ఎప్పుడైతే ఇది గ్రీన్లోకి మారిందో దీని కిందే స్టాప్ లాస్, మన ఎంట్రీ ఇక్కడ. అంటే స్టాప్ లాస్ ఈజీగా చాలా తక్కువ ఉంటుందండి. ఇదిగోండి, ఇక 101 రూపాయి మన స్టాప్ లాస్. మన ఎంట్రీ ఎక్కడ ఉంది చూడండి, 109 రూపాయలు, అంటే 8 పాయింట్లు మన స్టాప్ లాస్. టార్గెట్ ఎంత వచ్చిందో చూడండి, ఇది ఒక్క నిమిషం, అది 138 రూపాయలు, అంటే 138 రూపాయలకి వెళ్ళింది ఆప్షను. మన ఎంట్రీ ప్రైస్ చూడండి 109 రూపాయలు, అంటే ఇంచుమించు మనకి 30 పాయింట్లు ఇక్కడి నుంచి ఇక్కడికి మూవ్ అయింది. మన స్టాప్ లాస్ ఎన్ని పాయింట్లు అండి? 8 పాయింట్లు. మీకు ఎంత వచ్చినట్టు అండి? 1:3 వచ్చినట్టు అండి, 1:3. ఓకేనండి, ఈజీగా ఇలాగ ట్రేడ్ మంచి ట్రేడ్. ఏంటి ఇంత వాలటాలిటీ మార్కెట్లో కూడా. ఇంకా ఇందులో మీకు ట్రేడ్లు చూపిస్తాను. పిఈలో మళ్ళీ చూడండి, ఎగ్జాక్ట్గా మళ్ళీ బై ఇచ్చింది. మార్కెట్ ట్రెండ్ పిఈలో ఉన్నప్పుడు పిఈ ట్రేడ్ ఇచ్చినప్పుడల్లా మళ్ళీ మనం ఇక్కడ బై ఇచ్చింది, మళ్ళీ ఇది మారింది, ఇక్కడ ఎంట్రీ, మళ్ళీ టార్గెట్. ఇలా ఈజీగా ఇలాంటి సైడ్ వేస్ మార్కెట్లో కూడా మనం ట్రేడ్లు చెయ్యొచ్చు అనమాట. అంటే మనం ఎగ్జాక్ట్గా ఆప్షన్లో ఎక్కడ ఎంటర్ అవ్వాలి, 1 మినిట్ టైం ఫ్రేమ్లో తక్కువ ప్రైజ్లో మీరు ఎంటర్ అవుతారు. చూడండి ఇక్కడ 98 రూపాయలు మీ ఎంట్రీ, మీ స్టాప్ లాస్ 90 రూపాయలు, 8 పాయింట్లే మళ్ళీ స్టాప్ లాస్, మళ్ళీ సేమ్ టార్గెట్ 30 పాయింట్లు. ఇలాగ ఈజీగా అంటే ఇంత వాలటాలిటీ మార్కెట్లో కూడా, సైడ్ వేస్ మార్కెట్లో కూడా మనకి ఎంత చక్కగా పిఈ మూవ్ ఇచ్చిందో చూడండి ఆప్షన్. ఓకేనండి, ఇది 1 మినిట్ టైం ఫ్రేమ్లో పిఈ ఆప్షన్లో వచ్చిన ట్రేడ్లు అనమాట. ఓకేనండి, ఇకపోతే సిఈలో చూపిస్తాను మీకు. సిఈలో కూడా మనకి ఇది చూడండి, ఇక్కడ బై ఇచ్చింది, ప్రైస్ పైన క్యాండిల్ క్లోజ్ అయింది, నెక్స్ట్ టార్గెట్. అంటే ఇలా టార్గెట్ టు టార్గెట్ కూడా మనం చేసుకోవచ్చు. ఓకేనండి, ఈజీగా ఉంటుంది అనమాట ట్రేడింగ్ మనకి. ఇవి చూడండి, బై ఇక్కడ మారింది మనకి, ఇక్కడ నుంచి ఈ ప్రైస్ బ్రేక్ అయింది, ఈ ప్రైస్నే సపోర్ట్ తీసుకుని నెక్స్ట్ టార్గెట్ టచ్ చేసింది సిఈ. ఈ సిఈలో ఈ ర్యాలీ ఎక్కడ వచ్చింది అనుకున్నారు? ఇండెక్స్లో కనబడిందండి ఇది అనమాట. అంటే మార్కెట్ ఇలా కిందకి పడినా మనం క్యాప్చర్ చేసాం, ఇలా పైకి వెళ్ళినా క్యాప్చర్ చేసాం, మళ్ళీ కిందకి పడినా మనకి ట్రేడ్ వచ్చింది. అంటే 3 ట్రేడ్లు మంచి ట్రేడ్లు వాళ్ళు దొరికినాయి మనకి. అంటే ఎంత సస్టైనబుల్ మార్కెట్లో కూడా మనం ఈజీగా ట్రేడ్కి వచ్చి మనం 10-15 పాయింట్లు బుక్ చేసుకుని ఈజీగా 40-45 పాయింట్లు బుక్ చేసుకోవచ్చు అండి. ఎంత ఈజీ సెటప్ అనమాట. మన స్టాప్ లాస్ 8 పాయింట్లు, 5 పాయింట్లు, 6 పాయింట్లు, 10 పాయింట్లు లోపే, టార్గెట్ 30 పాయింట్లు. మీకు చూపించిన ట్రేడ్లో ఎక్కడ బై ఇచ్చిన తర్వాత ఇది మారిందా స్టాప్ లాస్ పెడితే స్టాప్ లాస్ కొట్టే ఛాన్సే ఉండదు. మనం క్యాండిల్ ఎక్కడ క్లోజ్ అవుతుందో చూసుకోవాలి ఫస్ట్, అంతే. ఏ ప్రైస్ పైన క్లోజ్ అవుతుంది, ఈ ప్రైస్ పైన క్లోజ్ అవుతుందంటే ఈ ప్రైస్కి వెళ్తుంది అని అర్థం అనమాట. ఓకేనండి, మీకు మార్కెట్ లేదు రిస్క్ ట్రేడ్ చేయను అనుకున్నా సరే మీరు ఈ సైడ్ వేస్ మార్కెట్ అవాయిడ్ చేయొచ్చు. లేదు ఇట్లా చేద్దామంటే ఈజీగా 10-15 పాయింట్ల మించి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకుండా ప్రాఫిట్ బుక్ చేసుకొని బయటికి రావాలి. ఈ ట్రేడింగ్లో చాలా ఈజీ వే అనమాట.
ఇందులో పెద్ద రాకెట్ సైన్స్ ఏం లేదు. ప్రతిరోజు ఈజీగా ఎంతో కొంత ఎర్న్ చేసుకోవడానికి 1 or 2 trades మంచి ట్రేడ్ చేసుకుని క్లోజ్ చేయొచ్చు. అది 1 లాట్తోనే హ్యాపీగా మీ క్యాపిటల్ని డబుల్ చేసుకునేలాగా ఈ టూల్ అనేది డిజైన్ చేయడం జరిగింది. ఏమండి, మీరు ఎక్కడెక్కడ కోర్సులకు వేలకు వేలు తగలేస్తూ ఉంటారు, ఒక్కసారి ఆలోచించండి. నేను యూట్యూబ్లో ఫ్రీగా పెట్టే లెవెల్స్ అబ్జర్వ్ చేసుకోండి, మన దాంట్లో వర్త్ ఉందా లేదా అన్నది తెలుసుకోండి. సబ్జెక్ట్ నేర్చుకోవడానికి ప్రయత్నించండి. ఒకటే సబ్జెక్ట్ కాబట్టి దాని మీద మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత షైన్ అయిపోతారు. స్టాక్ మార్కెట్లో ఎన్నాళ్ళు బట్టి చేస్తున్నా సరే ఇంకా ఏదో తెలియని భయం ఉంటుంది, నేను సంపాదించగలనా లేదా అని భయపడే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళ కోసం ఇది బాగా ఉపయోగపడుతుంది. ఈజీగా ట్రేడ్ చేసుకుంటా ఒకటే సబ్జెక్ట్ కాబట్టి జాగ్రత్తగా చూసి నేర్చుకొని ట్రేడింగ్కి ప్లాన్ చేసుకోండి. ఈరోజు మార్కెట్ ఇదిగోండి కనబడింది కదా క్లియర్గా. ఇవి కూడా మన ప్రైజెస్ చూడండి, ఇక్కడ రిజెక్ట్ అయింది, ఈ ప్రైజ్కి వచ్చింది, ఈ ప్రైస్ దగ్గరికి వచ్చి మళ్ళీ రిజెక్ట్ అయ్యి ఈ ప్రైజ్ని టచ్ చేసింది, మళ్ళీ కిందకు వచ్చి ఈ ప్రైజ్ ఎప్పుడైతే బ్రేక్ చేసిందో దాని టార్గెట్ నెక్స్ట్ ఇది. ఇండెక్స్లో ఇంత ఈజీగా మనకి కనబడుతున్నప్పుడు ఆప్షన్లో మనం బై వచ్చినప్పుడు ఆ నెక్స్ట్ టార్గెట్ తీసుకున్నాం. అంటే ఈ ట్రెండ్లో మనం ఉంటే మనం ఈ ఫ్లోలో కొట్టుకొచ్చేస్తాం. మనం ఈ ఫ్లోలో మనం ఈజీగా 10-15 పాయింట్లు పట్టుకోలేమండి. 15 పాయింట్లు అంటే ఈజీగా 1000 రూపాయలు పైన అండి. ఒక్క లాట్తో చేసుకోగలిగితే డైలీ ఈజీగా 1000-2000 సంపాదించుకోవచ్చు. దానికోసం మీకు ఓ పెద్ద రాకెట్ సైన్స్ లాగా స్టాక్ మార్కెట్ మొత్తం కింద మీద పడిపోయే అంతా ఎందుకంటే సింపుల్గా క్రిటికల్ చేసుకోవద్దు, ఈజీగా టెన్షన్ పడకుండా డైలీ ట్రేడ్ చేసుకోవడానికి ఇది 100% మీకు ఉపయోగపడుతుంది. ఇది ప్రాక్టీస్, ఎంత ప్రాక్టీస్ చేసుకుంటే అంత షైన్ అవుతారు మీరు. డైలీ నా వీడియోస్ చూస్తే మీకు అర్థమవుద్ది ఏ రోజుకి ఆ రోజు మార్కెట్ ఏం జరిగింది ఏంటి, చక్కగా ఈజీగా బై సిగ్నల్, సెల్ సిగ్నల్. ఏమండి ఈ ఆప్షన్ చూడండి, మీరు క్లియర్గా కనపడుతుంది కదా. బై ఇచ్చింది ఏ ప్రైస్ దగ్గర ఇచ్చిందండి, ఈ ప్రైస్ బ్రేక్ అయింది. ఇక్కడ మనకి ఇది ఎప్పుడైతే మారిందో ఇక్కడ బై ఇచ్చింది, ఇది రెడ్లో ఉంది. ఇది ఎప్పుడైతే మారిందో మీ ఎంట్రీ, దీని కిందే స్టాప్ లాస్ చూడండి. 1:2 వచ్చిందా లేదా, 1:2 ఏంటండి, 1:4 వచ్చింది, 3 వచ్చింది, 8 పాయింట్లు, 324 పాయింట్లు, కనీసం 20 పాయింట్లు అనేది బుక్ చేయగలం కదా, ఈజీగా బుక్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇండెక్స్ మనకి మూవ్ అవుతుంది ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఇక్కడికి. ఇండెక్స్ ఇది 5 మినిట్స్ కాబట్టి 5 మినిట్స్ మీకు 1 మినిట్లోకి వచ్చేసరికి మీకు ఆ ర్యాలీ కనబడుతుంది అనమాట. మీరు వెయిట్ చేయగలుగుతారు, ఎందుకంటే టార్గెట్ ఎక్కడ దాకా ఉందని మీరు వెయిట్ చేయగలుగుతారు. కరెక్ట్గా ఈ విక్ మీరు ఇక్కడ మనకి ఆప్షన్ ఎక్కడి వరకు వెళ్ళింది చూడండి, ఇదిగో ప్రైజ్, లాస్ట్ ప్రైజ్, అర్థమైందండి. ఇక్కడ నుంచి రివర్స్ అయిపోద్ది మార్కెట్, మీకు అర్థమవుద్ది, మీరు టార్గెట్ చేసి బయటకు వచ్చేస్తారు. మళ్ళీ సేమ్ మళ్ళీ మనకి ఇక్కడ చూడండి చక్క టార్గెట్ ఎలా వచ్చింది. 2 ట్రేడ్లు పీఈ ట్రేడ్లు, ఒకటి సిఈ ట్రేడ్, మంచి ట్రేడ్. చూసారా, ఈ ప్రైస్ కాడి నుంచి ఈ ప్రైస్ ఎగ్జాక్ట్గా మన ప్రైజులు టచ్ చేయాల్సిందే. ఇప్పుడు నేను యూట్యూబ్లో పెట్టే లెవెల్స్ వేరు, ఈ ప్రైజెస్ అనేవి మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత మీకు ఈ ప్రైజెస్ నా టూల్ తీసుకుంటే నా టూల్లో ఇలా వచ్చేస్తాయి మీకు ప్రైజెస్. ఈ ప్రైజెస్ బేస్ చేసుకొని చక్కగా బై సెల్ సిగ్నల్స్ బేస్ చేసుకొని ఇండెక్స్ 5 మినిట్స్లో ట్రెండ్ చూసుకొని ఆప్షన్లో క్యాండిల్ ఎక్కడ క్లోజ్ అవుతుందో చూసుకొని మీరు హ్యాపీగా బై ఇచ్చినప్పుడు ఎంట్రీ పెట్టుకుని దీని కింద స్టాప్ లాస్ పెట్టుకుంటే మ్యాక్సిమం మీరు స్టాప్ లాస్ చాలా తక్కువ ఉంటుందండి. నాకు తెలిసి 1% ఉంటుంది ఎప్పుడో కానీ. అది కూడా మనం ఎమోషనల్ కంట్రోల్ చేసుకోలేక చేసే తప్పుల వల్ల తప్పితే సిస్టమ్ను ఫాలో అయితే మటుకు ఎట్టి పరిస్థితుల్లో లాస్ అనే ఛాన్స్ ఏ ఉండదు. ఓవరాల్గా ప్రతి మంత్ మీరు ప్రాఫిట్లోనే ఉంటారు, మ్యాక్సిమం డైలీ ప్రాఫిట్లోనే ఉంటారు. ఎందుకంటే మనకి ఈజీగా 3-4 ట్రేడ్లు మంచి మంచి ట్రేడ్లు దొరుకుతాయి. ప్రతి ట్రేడ్ మీరు క్యాప్చర్ చేసుకోవచ్చు. లేదు నాకు 2000 వస్తే చాలు నేను ఆపేస్తాను ట్రేడింగ్ అంటే అలా కూడా సిస్టమేటిక్గా డైలీ ట్రేడ్ చేసుకుని ఎంతో కొంత ఎర్న్ చేసుకొని ఆ రోజు డే క్లోజ్ చేయొచ్చు అనమాట. ఇలా ఈజీగా ట్రేడ్స్ చేసుకోవడానికి ఈ టూల్ అనేది మీకు బాగా ఉపయోగపడుతుంది. ఈ వీడియో ఎక్కడి వరకు విన్నందుకు చూసినందుకు కృతజ్ఞతలు మీ అందరికీ. Thank you very much. రేపటి లెవెల్స్ ఆల్రెడీ అప్లోడ్ చేసాం, అవి డ్రా చేసుకోండి. ఇప్పటి వరకు స్టాక్ మార్కెట్లో మీకు ఎవరైనా ఇండెక్స్ ప్రైజెస్ చెప్పుంటారు, కానీ ఇండెక్స్ కూడా మీకు అన్ని లెవెల్స్ చెప్పరు, ఎక్కడో పైన ఒకటి కింద ఒకటి చెప్తారు. కానీ మన అలా కాదు, ప్రతి క్యాండిల్కి ఎక్కడ మూవ్ అవుద్ది ఏంటని చెప్తాము. ప్లస్ మీకు ఆప్షన్స్ కూడా ఎవరెవరో ఆప్షన్స్ నేను ఇచ్చాను, అవి డ్రా చేసుకోండి. సిఈ ఆప్షన్, పిఈ ఆప్షను అది 1 వీక్ వరకు నేను ఇస్తాను, ఈ వారం అంతా గురువారం వరకు. ఆ లెవెల్స్ డ్రా చేసుకొని ఆ లెవెల్స్ అబ్జర్వ్ చేయండి, ఆ లెవెల్స్ ఎలా పనిచేస్తున్నాయో చూడండి. Thank you very much.